అనకాపల్లిలో మహిళా పోలీస్ స్టేషన్లో ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ను లక్షవారం జిల్లా ఎస్పీ తుహీన్ సిన్హా చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ తుహీన్ సిన్హా మాట్లాడుతూ మహిళలకు సంబంధించిన క్రిమినల్ కేసులపై ఇక్కడ కౌన్సిలింగ్ నిర్వహిస్తామని పేర్కొన్నారు. అలాగే కేసులు అన్నీ కూడా కౌన్సిలింగ్లోనే పరిష్కారం అయ్యేలా చూస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా డిఎస్పీ ఈ శ్రీనివాసులు, సిఐలు ఆర్. శేఖర్రావు, డి. విజయ్ కుమార్, ఎం. వెంకటరమణ, ఎస్ఐలు ఎండి అలీ షరీఫ్, శేఖర్, బి యమున, జి శిరీష, పి రాములమ్మ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్. సార్, పొజిషన్ తీసుకోండి సార్.
అన్న, అన్న, కొంచెం వెనక్కి వెళ్దాం అన్న.
అటు వస్తూ సార్ ఇటు సైడ్ వచ్చి మనం
సార్, సార్, మీకే వచ్చి
సన్ముఖ అన్న, కొద్దిగా నేను వెనక్కి రావచ్చు.
మిస్ చేయండి సార్, చేయండి సార్.
అది కూడా
సార్.
Okay, good job Srinivas గారు.
అదంతా మీ మీ పాయింట్ పాయింట్ మీరు.
గుడ్. చంద్రశేఖర్ బాగానే చేస్తారు. Good job. So ఇక్కడ overall incharge women SI Yamuna గారు ఉన్నారు కదా?
అవును, ఏమన్నా?
Yamuna, you will be overall incharge of this area, okay? So ఇక్కడ కూర్చొని ముగ్గురు నుంచి అన్ని కౌన్సిలింగ్ ఇక్కడ జరిగేయాలి. వెయిటింగ్ బయట ఏమి వెయిటింగ్ చేయకూడదు. ఇక్కడ అందరికీ వెయిటింగ్ కూర్చోబెట్టి, ఓకే? ఇది ఓపెన్ గానే పెట్టండి, so that air can flow outside. Okay, good, thank you. నేను ఎస్పీ అనకాపల్లి. ఈరోజు మహిళా పోలీస్ స్టేషన్లో ఇది మహిళా కౌన్సిలింగ్ సెంటర్ రెనోవేషన్ చేసి ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. For that I would thank CI women police station Chandrasekhar, DSP women police station Srinivasulu గారు for their commitment in renovating the women counselling centre. ముఖ్యంగా ఉద్దేశం ఏమంటే మన అన్ని ఉమెన్ రిలేటెడ్ కేసెస్ Crime against women, 498A domestic harassment కేసెస్కి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం ఫస్ట్ కౌన్సిలింగ్కి పంపిస్తున్నాము for giving them a chance of reconciliation. దీనికి సంబంధించి ఇది అన్ని cases, at least near by cases మనం మహిళా పోలీస్ స్టేషన్కి రెఫర్ చేసుకుంటున్నాము. అండ్ మహిళా పోలీస్ స్టేషన్లో మన ఆఫీసర్స్ అండ్ కౌన్సిలర్స్తో పాటు ఈ husband, wife, family members, village elders అందరూ సమక్షంలోనే ఇది కౌన్సిలింగ్ జరుగుతూ ఉంది. ఇది డేటా చూసుకుంటే 2024లో టోటల్ 667 పెటిషన్స్ మనకి రిసీవ్ అయింది. అందులో 2064 rounds of counselling మన మహిళా పోలీస్ స్టేషన్లోనే చేయడం జరిగింది. అందులో సక్సెస్ఫుల్గానే 547 కపుల్స్కి రీకన్సిలియేషన్ కూడా చేయడం జరిగింది. That is the success of మహిళా పోలీస్ స్టేషన్. ఇంకా 2025లో ఇంకా మనం అన్ని కేసెస్ వితౌట్ ఎక్సెప్షన్స్ మహిళా పోలీస్ స్టేషన్కి కౌన్సిలింగ్ కోసం పంపిస్తున్నాము. ఇప్పుడు వరకు 227 petitions మనకి రిసీవ్ అయింది. ఇందులో 837 counselling sessions conduct చేయడం జరిగింది by our officers, women officers as well as counsellors. ఇందులో 172 కపుల్స్కి రీకన్సిలియేషన్ చేయడం జరిగింది and now they are living happily. ఇంకా లోకల్ పోలీస్ స్టేషన్స్ ద్వారా మన ఇది కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇది కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు హౌసెస్లో రెగ్యులర్గానే విజిట్ చేసి ఒకసారి వెరిఫై చేసుకుంటారు, అంత బాగానే ఉందా లేదా, ఉమెన్తో మాట్లాడమని చెప్తున్నాము. దాని మీద కూడా మనం కంప్లయన్స్ రిపోర్ట్ తీసుకుంటున్నాము. ఏదైనా ఇష్యూస్ ఉంటే మళ్ళీ మనం కౌన్సిలింగ్ పెట్టిస్తాము, లేకపోతే ఫర్దర్ క్రిమినల్ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది.